నా పేరు పామర్తి వెంకటేశ్వరరావు అండి. అయితే మాకు వేంపాడు భూమి ఉంది. అయితే అది మామూలుగా భూమి ప్రకారంగా అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే దానికి ఎకరానికి ఎంత కట్టమని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు కొంచెం మాకు అంతా వేంపాడు భూమికి మొత్తానికి కలిపి పాస్బుక్ తెచ్చారంట. తెస్తే వాళ్ళు అది భూమికి మాకు శిస్తు కట్టండి అని చెప్పి అడుగుతున్నారు. దాని కాయలకి కింటాకి కాయలకి డబ్బులకి ఖరీదు కట్టమని చెప్పి అడుగుతున్నారు. అడుగుతుంటే మేము కట్టలేమని చెప్తున్నాము. కానీ దానికి సంబంధించి మాకు భూమికి ఏదైనా కొంచెం ఆధారు మాకు చూపిస్తే దాన్ని బట్టి మేము ఏదైనా కట్టుకుని చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. దాన్ని మీరు సాయం చేసి పెట్టమని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం అని చెప్పి చెప్తున్నాను. మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం తరపు నుంచి మేము అడుగుతున్నామండి. అయితే మాకు ఆ భూములకి మీరు హక్కుని ఏదైనా కల్పించి చేస్తే దాన్ని మేము ఇది చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. మీకు దాన్ని దయచేసి ప్రభుత్వాన్ని నేను చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి మన వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా నేను కోరుకుంటున్నాను, అడుగుతున్నాను. దాన్ని కల్పించమని మేము అడుగుతున్నాం.